మాజీ మాజీ శాసనసభ్యులు, పరకాల మాజీ శాసనసభ్యులైనటువంటి గౌరవనీయులు శ్రీ ములుగురి భిక్షపతి గారిని కూడా రావాల్సిందిగా కోరుచున్నాము.
జోహార్ జోహార్ కొండా లక్ష్మణ్ బాపూజీకి, జోహార్ కొండా లక్ష్మణ్ బాపూజీకి, కొండా లక్ష్మణ్ బాపూజీ ఆశయాలను, కొండా లక్ష్మణ్ బాపూ.
కొండా లక్ష్మణ్ బాపూజీ గారి యొక్క జీవితాన్ని ఒకసారి మనం పరిశీలిస్తే వాస్తవంగా నిబద్ధతతో, నిజాయితీతో రాజకీయాలు చేద్దాం అనుకున్న వారికి ప్రస్తుత రాజకీయ పరిస్థితులలో, ప్రస్తుత రాజకీయ నాయకులలో మనం ఒకసారి చూస్తే నిజంగా ఒక రకంగా మనం సిగ్గుతో తల వంచుకోవాల్సిన పరిస్థితులు ప్రస్తుత రాజకీయ పరిస్థితుల్లో ఉన్నాయని చెప్పి మనం తెలియక తప్పదు. చాలామంది జాతీయ నాయకుల గురించి మాట్లాడతాం, వారి సేవను మనం కాదనడం లేదు. కానీ తెలంగాణ ప్రాంత బిడ్డగా ఎలాంటి ప్రచారానికి, ఎలాంటి వ్యక్తిగా తను గుర్తింపు పొందాలని ఏ రోజు కూడా ప్రయత్నించని వ్యక్తి మహనీయుడు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు అని చెప్పి మనము చెప్పక తప్పదు. ఈరోజు ఒకసారి వారి చరిత్ర చూస్తే ఇప్పుడు ఒకసారి ఎమ్మెల్యే అయిన వాళ్ళకే తల మెడలు అటు ఇటు తిరిగాయి. కానీ మనం చూస్తే పంతొమ్మిది వందల